గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 13వ అధ్యాయము 33వ శ్లోకం. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. అర్జున, ఒక్క సూర్యుడే ఈ సమస్త జగత్తును ప్రకాశితమనర్చుతున్నట్లు ఒకే ఆత్మ సర్వప్రాణులయందు స్థితమై వాటినన్నింటినీ ప్రకాశింపచేస్తుంది, చైతన్యవంతములుగా చేస్తుంది. ఈ జగత్తు మొత్తం ప్రకాశిస్తుంది. ఎవరి వలన? సూర్య భగవానుడి వలన. ఎంతమంది ఉన్నారండి సూర్యులు అంటే ఒక్క సూర్యుడే. ఆ ఒక్క సూర్యుడి వలన ఈ జగత్తంతా బాగా ప్రకాశిస్తుంది. ఆ వెలుతురులోనే ప్రాణులు బ్రతుకుతున్నాయి. మన 4-5 రోజులు మా దక్షిణాది ప్రాంతంలో తుఫాను వచ్చి రోజు వర్షాలు వస్తే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. చిరాగ్గా అనిపించింది, ఉత్సాహం తగ్గిపోయింది, నీరసంగా నిస్సత్తుగా బద్ధకంగా అనిపించింది. కాస్త ఈ వారం రోజుల తర్వాత వర్షాలు ఆగి ఒక ఫైన్ మార్నింగ్ బాగా సూర్యకిరణాలు పడి నిద్ర లేసరికి ఫుల్గా ఎండొచ్చేసరికి ఎక్కడ లేని ఆనందం, ఉత్సాహం. పక్షులు కూడా కువా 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 కూస్తూ గుంపులు గుంపులుగా ఎగురుతూ ఉంటాయి. 4 రోజులు వర్షం తర్వాత ఎండొస్తే ప్రకృతి అంతా కూడా అంత ఉత్సాహంగా మారిపోతుంది. ఒక సూర్యుడే సమస్త జగత్తును కూడా ప్రకాశింపజేస్తున్నాడు, చైతన్యవంతంగా ఉత్సాహంగా చేస్తున్నాడు. అలాగే మనందరిలో ఉన్నది ఒకటే ఆత్మ. నాలో ఒక ఆత్మ, మనలో ఇంకొకరిలో ఇంకొక ఆత్మ, ఇంకొకరిలో ఇంకో ఆత్మ ఉండదు. ఉండేది ఒకటే ఆత్మ. అది అంశగా, భగవదంశగా మనందరిలోనూ ఉంటుంది. ఉండి ఏం చేస్తుంది? మనల్ని చైతన్యవంతంగా చేస్తుంది. మనలో ఈ చైతన్యం ఎక్కడి నుండి వచ్చిందండి? ఆత్మ, ప్రాణశక్తి ఎక్కడిదది, ఎవరిదది అంటే అది భగవత్ స్వరూపము. అది వెళ్ళిపోయిన తర్వాత ఇహ ఏమీ లేదు. ఈ శరీరానికి విలువ ఉంటుందా చెప్పండి? కాస్త గూట్లో చిలక అలా ఎగిరిపోగానే ఎంత గొప్ప దేశాన్ని ఏలుతున్న చక్రవర్తి శరీరం అయినా సరే చాపేసి బయట పెట్టాల్సింది, అవునా? సర్వ ప్రాణులు ఎందు ఉంది ఒకటే ఆత్మ అని తెలిసిన వాళ్ళకి అందరూ సమానమే, అంతా సమానమే. వాళ్ళు నాకంటే గొప్ప, వీళ్ళు నాకంటే తక్కువ, లేదంటే నేనే చాలా గొప్ప, అందరూ నా ముందు ఎంత, ఈ విధమైన భేదభావాలు, ద్వంద్వ వైఖరి ఉండదు. అందరిలో ఉన్న ఆత్మ ఒక్కటే, అది పరమాత్మ స్వరూపము. అప్పుడు మనమేం చేస్తాము? అంతటా కూడా నారాయణుడినే దర్శిస్తాము. ఒక్కటే మనము కొండ గుర్తుగా పెట్టుకోవాలి. ఏమిటది? ఒక్క సూర్యుడు ఎలాగైతే ఈ జగత్తి మొత్తాన్ని వెలిగిస్తూ ఉన్నాడో, ప్రకాశవంతంగా ఉంచుతున్నాడో, అలాగే ఒక్క పరమాత్మ స్వరూపమైన ఆత్మ ఈ సకల ప్రాణులలోనూ చైతన్యవంతమై ఉంది. అంతేగాని వేరు వేరుగా ఏమీ లేదు, వేరు వేరు అనేదే లేదు, ఉన్నది ఒకటే. ఈ భావము బాగా మనం వంట పట్టించుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ గొడవలు, లేకపోతే నేను ఎక్కువ నీవు తక్కువ, ఈ వర్గం ఎక్కువ ఆ వర్గం తక్కువ, ఈ అజ్ఞానజనితమైన ఈ గొడవలు, పోరాటాలు, ఆరాటాలు ఏమైతే ఉంటాయి, ఈ వికారాలు, ఇవన్నీ కూడా వీలైనంత వరకు తగ్గిపోతాయి. అప్పుడు ఏం జరుగుతుంది? ఆటోమేటిక్గా పరమ ప్రశాంతంగా తృప్తిగా జీవనం కొనసాగిస్తారు. ఈ విషయం ఒక్కటి బాగా అర్థమైతే ఎక్కడ ఇద్దరి మధ్య పోరు యుద్ధాలు కూడా ఉండవు. దేశాల మధ్య యుద్ధాలు కూడా సమసిపోతాయి. వాడు నల్లవాడు, వీడు తెల్లవాడు అనే భేదభావం ఉండదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిలకన భావం, నేను రంగు, అవతల దేశం వాడు నలుపు. బ్రిటిషర్స్కి విపరీతమైన అహంభావం ఏంటి? వర్ణ వివక్ష. మేము తెల్లవాళ్ళము, ఆఫ్రికన్స్, ఇండియన్స్ వీళ్ళందరూ నల్లవాళ్ళు. మేము బాగా తెల్లగా ఉంటాం, అవతల వాడు నల్లగా ఉంటాడు. వాడి జ్ఞానం అది, వాడికి అర్థమైంది అది, వాడి మత గ్రంథం బోధించింది అది. బహుశా మనకి ఒక సామెత ఉంటుంది, నలుపు నారాయణుడు మెచ్చు. హిందీలో అయితే ఒక మంచి కవిత కూడా ఉంటుంది, వర్షం నలుపు, మేఘము నలుపు, కోయిల నలుపు. ఇలాగా అద్భుతమైన కవితలు కూడా నలుపు వర్ణం మీద రాస్తే నలుపు అంటే చిన్న చూపు. మనకు ఆ చిన్న చూపు కూడదనే పరమాత్ముడు నల్లగా ఉన్నాడు, నీల మేఘ శ్యామల వర్ణమై ఉన్నాడు పరమాత్మ. మనము నల్లగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అసహించుకోవడం తగదు, ఎందుకంటే పరమాత్ముడే నలుపు. తెల్లవాడు అసహించుకున్నాడు, మేము తెల్లవాళ్ళము, వీళ్ళందరూ నల్లవాళ్ళు కాబట్టి మా కింద వీళ్ళు బానిసలు, మేము వీళ్ళ మీద రాజ్యాలు చేయాలి. ఈ వర్ణ వివక్షతోటే వాడు అన్ని చోట్ల తిరిగి ఎక్కడెక్కడ పాపం అమాయకులు ఉంటే ఆ దేశాలు మొత్తం ఆక్రమించుకున్నారు. వాడికి బుద్ధిహీనుడికి విషయం తెలియలే, నలుపేంటి తెలుపేంటి, అందరిలోనూ అంతర్యామిగా ఉండేది పరమాత్ముడే, నడిపిస్తుంది ఆ పరమాత్మ అనే ఒక ఆత్మ చైతన్యం తప్ప నడిపించేది ఆ చైతన్యము ఆత్మ లేని మనిషి కాదు అనే విషయం వాడికి తెలియదు. ఈ ప్రపంచం మొత్తానికి రారాజులు అంటాడు ఆ తెల్లవాడు, బ్రిటిష్ వాడు. పునర్జన్మ కాన్సెప్ట్ తెలియదు, చేసే ఏదో పనులకి జన్మ జన్మలు అనుభవించాల్సి ఉంటుంది అనే విషయాన్ని కొట్టిపడేశాడు, ఒప్పుకోవాలి. ఎందుకంటే అలా కొట్టిపడేస్తేనే ఏదో పనులన్నీ విచ్చలవిడిగా చేయొచ్చు మనం, అంతేనా? కానీ భారతీయులు అలాంటి వాళ్ళు కాదు. మనకి బయట రంగుకి తెల్లగా ఉన్నారా, నల్లగా ఉన్నారా, లేదా చామన ఛాయిగా ఉన్నారా, దీనికి ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఆత్మస్వరూపాన్ని అర్థం చేసుకోవాలి, ఆత్మ జ్ఞానాన్ని పొందాలి, తద్వారా పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందాలి. ఈ విధమైన తాత్విక చింతన, ఈ విధమైన జ్ఞానము దాన్ని పెంపొందించే మహానుభావులు, మహర్షులు, ఋషులు, దాని గురించి సాధన చేసి ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్న మహాయోగులు, వాళ్ళందరికీ పుట్టినిల్లు ఈ భారతదేశం. కాబట్టి చైతన్యము కలిగించేది ఆత్మ, పరమాత్మ స్వరూపము లేదా అంశ. పరమాత్మ అంశగా అందరి హృదయాల్లోనూ పరమాత్ముడే ఆత్మస్వరూపుడే ఉండి చైతన్యము లేదా ప్రాణశక్తిని ఇస్తున్నాడు. దానికి మనం పరమాత్మ కృతజ్ఞతలు తెలియజేయాలి. పరమాత్ముడు అసలు మాకేం చేశాడు అంటారు. అసలు మన ప్రాణాలను ఆయనే కదా లోపల ఉండి అంతర్యామిగా నిలబెడుతూ ఉంది, ఇంకేం చేయాలండి? ఆ స్వామి ఎగిరిపోయినాడు, అయిపోతుంది. ఈ అందమైన తెల్లటి శరీరము, నల్లటి జుట్టు, అందమైన కళ్ళు, వయసు, యవనం, రూపం అంతా చాపేసి బయట పంట పెట్టేస్తారు, అయిపోతుంది అక్కడ. కాబట్టి మనము తత్వాన్ని తత్వంగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. వాళ్ళు అందంగా లేరు, వీళ్ళు అందంగా ఉన్నారు, వాళ్ళు డబ్బున్న వాళ్ళు, వీళ్ళకి పేరుంది, వాళ్ళ కులం ఉంది, వీళ్ళ గోత్రం ఉంది, వాళ్ళకి వంశం ఉంది, వీళ్ళకి పలుకుబడి ఉంది, వీళ్ళకి అధికారం ఉంది, ఇవన్నీ క్షణభంగురం. ఆత్మ శాశ్వతమైనది.
ఆ ఆత్మగా నిలిచి ఉన్న పరమాత్ముడు శాశ్వతమైన వాడు. ఉన్నది ఒకటే ఆత్మ, అది సర్వప్రాణులలో విరాజిల్లుతుంది. ఇహ వాళ్ళు గొప్ప, వీళ్ళు తక్కువ, వాళ్ళ అందం వీళ్ళు చందం, ఇవన్నీ కూడా ప్రకృతి ద్వారా ఏర్పడినవి, టెంపరరీ అంటే పర్మనెంట్గా ఉండేవి కాదు. ఇంకా మనకి చెప్పాలంటే భారతంలోనూ రామాయణంలో కూడా శ్రీరామచంద్రుడు, భరతుడు నలుపు. భారతంలో మనకి కృష్ణ పరమాత్మ, అలాగే వ్యాస మహర్షి, కృష్ణ అంటే ద్రౌపది, కృష్ణ అంటే అర్జునుడు, నకులుడు, ఇంకా ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళందరూ నలుపే. కాబట్టి మనుషుల్ని ఎప్పుడూ పై పైన చూసి అంచనా వేయడం మానేయండి. కులాల ఆధారంగా, వాళ్ళ ఆర్థిక పరిస్థితుల ఆధారంగా, వాళ్ళ చదువు ఆధారంగా మనుషుల్ని ఈసడించుకోవడం, అసహించుకోవడం చేశామంటే పరమాత్మను అవమానించినట్లే. పూజలు చేసి ఇంకొకళ్ళని మనము ఉత్త పుణ్యానికి ఏమి చేయకపోయినా కూడా ఈసడించుకున్నామంటే ఆ పూజలు ఫలించవు, పైగా పరమాత్మని అవమానిస్తున్నట్లు అన్న విషయం గుర్తుపెట్టుకొని మనం అందరితోటి సమభావ మనస్కులమై ప్రశాంతంగా అందరిలోనూ ఆ భగవత్ స్వరూపాన్ని అన్వేషించుకుంటూ భగవత్ స్వరూపాన్ని దర్శిస్తూ బ్రతకడమే మానవ జన్మ యొక్క పరమ ప్రయోజనం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.